మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనము నుండి మూడవ అధ్యాయము రెండవ వచనము వరకు. ఆ జ్ఞానులు
ఆ జ్ఞానులు
తన్ను అపహసించిరని
తనను అపహసించిరని
హేరోదు గ్రహించి
హేరోదు గ్రహించి
బహు ఆగ్రహము తెచ్చుకొని
బహు ఆగ్రహము తెచ్చుకొని
తాను జ్ఞానుల వలన
తను జ్ఞానుల వలన
వివరముగా తెలుసుకునిన కాలమును బట్టి
వివరముగా తెలుసుకుని కాలమును బట్టి
బేత్లెహేములోను
బేత్లెహేములోను
దాని సకల ప్రాంతములలోను
దాని సకల ప్రాంతములలోను
రెండు సంవత్సరములు మొదలుకొని
రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల
తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ
మగపిల్లలందరినీ వధించెను.
వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను,
అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును
ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను.
మహారోదన ధ్వనియు కలిగెను.
రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు
రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు
వారు లేనందున
వారు లేనందున
ఓదార్పు పొందనొల్లకయుండెను
ఓదార్పు పొందనొల్లకుండెను
అని ప్రవక్త అయిన
అని ప్రవక్త అయిన
యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము
యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను.
నెరవేరెను. హేరోదు చనిపోయిన తరువాత
హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో
ఇదిగో ప్రభువు దూత
ప్రభుదూత
ఐగుప్తులో
ఐగుప్తులో యోసేపునకు
యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై
స్వప్నమందు ప్రత్యక్షమై నువ్వు లేచి
నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని
శిశువును తల్లిని తోడుకొని
ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము.
ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము.
శిశువు ప్రాణము
శిశువు ప్రాణము
తీయచూచుచుండిన వారు
తీయచూచుచున్నవాడు చనిపోయిరని చెప్పెను.
చనిపోయిరని చెప్పెను. అప్పుడతడు లేచి
అప్పుడు అతడు లేచి
శిశువును తల్లిని తోడుకొని
శిశువును తల్లిని తోడుకొని
ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను.
ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను.
అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు
అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా
ప్రతిగా యూదయా దేశము
యూదయ దేశము
ఏలుచున్నాడని విని
ఏలుచున్నాడని విని
అక్కడికి వెళ్ళవెరచి
అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని చేత
స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై
బోధింపబడిన వాడై
గలిలయ ప్రాంతములకు వెళ్ళి
గలిలయ ప్రాంతమునకు వెళ్ళి
నజరేతను ఊరికి వచ్చి
నజరేతు అనే ఊరుకు వచ్చి అక్కడ కాపురముండెను.
అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని
ఆయన నజరేయుడనబడునని
ప్రవక్తలు చెప్పిన మాట
ప్రవక్తలు చెప్పిన మాట
నెరవేరునట్లు
నెరవేరునట్లు
ఈలాగు జరిగెను.
ఇలాగు జరిగెను.
ఆ దినములయందు
ఆ దినముల యందు
బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి
బాప్తిసమిచ్చు యోహాను వచ్చి
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము
సమీపించియున్నది,
సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో
మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ప్రకటించుచుండెను.